హాయ్ అండి, welcome back to my channel. అసలు వీటిని చూస్తే అర్థమైపోయింది కదా, మిర్చీలండి. ఈ వెదర్కి, ఈ చల్లదనానికి ఇప్పుడు ఏదైనా అర్జెంటుగా తిని ఆస్వాదించాలి అనుకుంటే అందులో ఫస్ట్ ఉండేది మిర్చి బజ్జీ అండి. అసలు ఆ ఫీలింగే వేరు ఈ టైంలో తింటే. ఇలాంటి మిర్చి బజ్జీని కరెక్ట్గా హోటల్ స్టైల్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చక్కగా మొత్తం చెప్పేస్తాను. విత్ టిప్స్తో చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఫస్ట్ పిండి జల్లెడ పట్టుకున్నానండి. జల్లెడ పట్టుకున్న తర్వాత వాము, ఓమా కొందరు మిక్స్ చేసి వేసేస్తారు పొడి. అలా పొడి వేసుకుంటే మనం ఫ్లేవర్ మిస్ అవుతామండి. అందుకని దాన్ని కొంచెం చేత్తో అలా రబ్ చేసి వేసేసి చక్కగా కలిపేయండి. అక్కడక్కడ తగులుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. అట్ the same time ఏంటంటే ఉప్పు కలిపిన తర్వాత వెయ్యకండి. కలిపిన తర్వాత వేస్తే మనకు పిండి మళ్ళీ మెత్తగా అయిపోతుంది. సో కలిపిన తర్వాత కాకుండా ముందే వేసుకోండి. ముందే వేసి చక్కగా కలిపేసుకోండి. అలా చక్కగా ముందే వేసి కలుపుకోవడం వల్ల మనకు క్వాంటిటీ అనేది కూడా కరెక్ట్గా తెలుస్తుంది. వాటర్ ఎంత సరిపోతాయి అనే విషయం చక్కగా తెలుస్తుందండి. సో పిండిని చక్కగా రౌండ్గా అలా మంచిగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. ఫస్ట్ మనం చేసేదంతా ఈ బజ్జీలు మెత్తగా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా తోలు లోపల పిండి పిండిగా లేకుండా చక్కగా కుదరాలంటే మొత్తం పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. సో ఫస్ట్ కొంచెం కొంచెం వాటర్ తీసుకొని కలపండి. మరీ మెత్తగా అయిపోతే ఏం చేయలేము. అలాగని మరీ గట్టిగా కూడా ఉంచుకోవద్దు. గట్టిగా ఉంచుకుంటే మళ్ళీ లోపల మొత్తం పిండి పిండిగా వస్తుంది. సో చక్కగా వాటర్ ఎంతైతే అవసరమో అంతే కొంచెం కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోండి. ఒకటేసారి వాటర్ పోసేస్తే మళ్ళీ ఏం చేయలేము. సో చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి చక్కగా. అలా కలుపుకోవడం ద్వారా మనకు పిండి అనేది మంచి స్మాష్ అవుతుందండి. ఓకే చూడండి, ఓకే అండి, నాకైతే సరిపోయింది, కరెక్ట్గా వచ్చింది. సో దీన్ని ఒక్క 2 మినిట్స్ అలా పక్కన పెట్టండి. ఏంటంటే శనగపప్పు పిండి ఉంది కదా, మొత్తం ఆ వాటర్ని పీల్చుకుంటుందండి. పీల్చుకొని చూడండి, నేను ఇలా మనం కలిపేసేటప్పుడు ఎలా రావాలో చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఇలా పైకంటే పిండి చక్కగా జారుతూ కిందికి వచ్చేయాలి. ఉండలు ఉండలుగా కాకుండా జారుతూ వచ్చేయాలి. ఆ పిండిని ఒక 2-3 మినిట్స్ పక్కన పెట్టుకుందామని చెప్పానుగా, పక్కన పెట్టేశాను. సో దానికోసం డీప్ ఫ్రై కోసమని ఆయిల్ అయితే తీసేసుకున్నానండి. సో ఆయిల్ హీట్ అయ్యే లోపు ఇంకో వేరే వర్క్ చేసుకుందాం. ఒకటేసారి పెట్టుకోవడం కన్నా నేనైతే మనం అప్పుడే చేసేసుకుంటానండి. వెంట వెంటనే ఈ ప్రాసెస్‌లోనే చేసేసుకుంటాను. సో, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మిరపకాయల్ని చక్కగా ఘాటు పెట్టుకుందామండి. మిరపకాయలు ఘాటు పెట్టుకుంటేనే మిర్చి కరెక్ట్‌గా వస్తది. చాలామంది మామూలుగా డిప్ చేసి తీసేస్తూ ఉంటారు. సో, అలా డిప్ చేసి తీయడం వల్ల మిర్చి అయితే పర్ఫెక్ట్‌గా రాదండి. ఖచ్చితంగా మనము ఘాటు పెట్టేసుకోవాలి. ఆ ఘాటు పెట్టిన తర్వాత అందులోకి మన బొటనవేలు సహాయంతో ఆ ఉప్పుని మన బొటనవేలు సహాయంతో తీసుకొని మిరపకాయ అంతా స్ప్రెడ్ చేయాలి. అలా స్ప్రెడ్ చేయడం వల్ల మనకు మిర్చి అనేది వెడల్పు అవుతుంది. మళ్ళీ ఏంటంటే మిర్చి అనేది కారం రాకుండా సాల్టినెస్ వల్ల టేస్ట్ వస్తుందండి. సో చూడండి అయిపోయింది కదా, కలిపేసుకున్నాం, పిండి వచ్చేసింది నాకు. సో ఇప్పుడు మిర్చి ఎలా వేసుకోవాలనే ప్రాసెస్ చెప్తాను వినండి చక్కగా. సో మనము ఇంతకుముందు 2 మినిట్స్ పక్కన పెట్టుకోవడం వల్ల చూడండి పిండి ఎంత స్మూత్గా తయారైందో. వెంటనే చేసేస్తే ఆ స్మూత్నెస్ రాదండి. మరీ ఎక్కువ టైం కూడా పెట్టుకూడదు, జస్ట్ 2 to 5 minutes సరిపోతుంది. చూడండి మిర్చిని మధ్యలో పట్టుకోవాలి. మధ్యలో 4 ఫింగర్స్ని డిప్ చేసి పట్టుకొని వన్ సైడ్ నుండి వేయాలండి. చూడండి అవునా, ఇలా వేస్తే మిర్చి సూపర్గా వస్తుంది. సో 4-5 చేసి చూపిస్తాను మీకు, అప్పుడు మీకు మంచి క్లారిటీ వచ్చేస్తుందండి. చూడండి అలా డిప్ చేసి వేస్తే ఆల్మోస్ట్ మిర్చి అనేది మంచి ఫ్లేవర్తో చక్కగా కాలుతుంది. మీరు అలా డిప్ చేసి లోపల వదిలేసారనుకోండి, మిర్చి అనేది రౌండ్గా వస్తుంది. చూడ్డానికి రౌండ్గా వస్తుంది కానీ మిర్చి టేస్ట్ రాదు. ఎట్ the same time ఆ మిర్చి కూడా పిండి పిండిగా వస్తుంది. సో అలా డిప్ చేయడం మానేసి ఇలా ఘాటు పెట్టుకోవడం మంచి పద్ధతి అండి. సో అలా చూడండి అలా వేసేసుకోవాలి. సో మనము ఆయిల్ కూడా మరీ తక్కువ తీసుకోవద్దు, మనకు లోపల మునిగేంత వరకు తీసుకోవాలండి ఆయిల్. సో చూడండి చక్కగా అయిపోతున్నాయి. సో వీటిని వన్స్ ఒకసారి తిప్పుకోవడమేనండి, కిందికి పైకి చక్కగా తిప్పేసుకోవాలి. తర్వాత ఈ మిర్చి కాలిందా లేదా అని తెలవాలంటే అందులో ఉన్న మిర్చి ఉంది కదా, మనం వేసిన పచ్చిమిర్చి, అది రెడ్ కలర్లో వచ్చింది అంటే మిర్చి కాలినట్టేనండి. చూడండి చక్కగా రెడ్ కలర్లో వచ్చాయి. మరీ మార్చేయకండి, నార్మల్గా వేస్తే సరిపోతుంది. అయితే ఏంటంటే మనం పట్టించుకున్న పిండి అయితే ఎల్లో కలర్లో మరీ రెడ్ కావాల్సిన అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. మనం బయట నుండి తీసుకుంటే అందులో బియ్యం పిండి ఉంటుంది కాబట్టి కొంచెం కలర్లోకి తొందరగా రెడ్ అయిపోతాయి అవి. ఇది కాకపోతే ఇది పట్టించిన పిండే, సో కాబట్టి అవసరం లేదు. మా పొట్టి చూడు వచ్చేసింది. మిర్చీలంటే పిచ్చి మా దానికి. అయితే చాలామంది పిల్లలు ఆనియన్స్వి అలా తింటూ ఉంటారు, కానీ మా పాపకైతే మిర్చీలు అంటే చాలా ఇష్టం అండి. సో కాకపోతే మిర్చి తీసేసి తింటుంది, కాకపోతే మిర్చి కావాలి, ఆనియన్తోని పొటాటోతో తినదు. సో చూడండి చాలా ఇష్టంగా తింటుంది. అసలు నేనేమనుకుంటా అంటే మంచి ప్లేటింగ్ చేసి పెడదాం అనుకున్నాను, కానీ అప్పటిదాకా వాళ్ళు ఆగనిచ్చేటట్లేరు. అవుతున్న వెంటనే తినేస్తున్నారు వేడి వేడిగా. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మిర్చీలు వేడి వేడిగా తింటేనే సూపర్గా ఉంటాయండి. సో నేను చెప్పిన విధంగా ట్రై చేస్తారు కదా, ఈసారి ట్రై చేయండి, అద్దిరిపోతాయి అంతే. హోటల్ కాదు, సూపర్.